మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం ఈరోజు ఏఐసిసి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లా అధ్యక్షులను ఎన్నుకునేదానికి ఏఐసిసి నుంచి అబ్జర్వర్స్ని ఇక్కడికి పంపించడం జరిగింది ఈ తరుణంలో మేము కడప జిల్లాలో పది పదిహేను సంవత్సరాల నుంచి కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గురించి ఎనలేని శ్రమ చేసినాం చాలా కష్టపడి మేము కాంగ్రెస్ పార్టీ గురించి ఉన్నాము కాబట్టేసి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి కడపలో పునర్వైభవం తెచ్చేదాని గురించి నేను నేను కృషి చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ డీసీసీ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోమని చెప్పేసి వచ్చిన ఎంపీ గారిని కోరుకునేదానికి ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది నాకు ఆ అవకాశం కల్పిస్తే నేను నా శేవశక్తుల నేను కష్టపడేసి కడప పునర్వైభవం వచ్చేటట్టుగా ఖచ్చితంగా కష్టపడి నేను తీసుకొస్తాను అదే ఇంకొక విధం ఏంటంటే బీసీ వర్గానికి ఈ జిల్లాలో ఎటువంటి పదవి లేదు బీసీ వర్గం ఎక్కువ ఉన్నారు నేను బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టేసి జిల్లా అధ్యక్షుడిని నాకు ఇస్తే నేను అందరినీ కలుపుకొనేసి గతంలో కూడా నేను చేసిన అనుభవం ఉంది గతంలో కూడా నేను ఈ పార్టీలో పనిచేసినాను నాకు ఎవరు కూడా శత్రువు లేరు ప్రతి ఒక్కరు కూడా నేను మిత్రభావంతో పనిచేశాను ఈ రోజు గుర్తా నేను డిసిసి అధ్యక్షునిగా నేను నన్ను ఎన్నుకోండి నాకు మీరు సపోర్ట్ చేయండి అడిగిన ప్రతి వ్యక్తి కూడా నాకు ఈరోజు అయ్యో నువ్వు ఉంటే మాకు బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ స్వచ్ఛందంగా నా దగ్గరికి వచ్చేసి వాళ్ళందరూ వాళ్ళ లెటర్ యాడ్తో నాకు సిగ్నేచర్ చేసి సుమారు అరవై మంది సిగ్నేచర్స్ చేసి కూడా నాకు ఇవ్వడం జరిగింది అంటే నాకు అనిపించింది నేను కాంగ్రెస్ పార్టీకి నన్ను కష్టపడి పని చేసినందుకు ఈ నాయకులందరూ కూడా నాకు ఇంత గుర్తింపు ఉంది అనేటువంటి చాలా ఆనందం కల్పించింది కనుక నాకు అధిష్టానం డిసిసిఏ పదవికి అవకాశం కల్పిస్తే నేను శక్తి వంచన లేకుండా నేను కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వచ్చేదానికి సాయశక్తులా కృషి చేస్తానని ఒప్పుకుంటాను